కరీంనగర్ సరిత ఎనెక్స్ లో అదిరిపోయే కలెక్షన్స్ మీ కలెక్షన్స్ కోసం సిద్ధం. అతి తక్కువ ధరలకే ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్ తో ఇదే మా ఆహ్వానం. సీఎంఆర్ ఎదురుగా కరీంనగర్.
ప్రస్తుతం మనం కరీంనగర్ యశోద హాస్పిటల్లో ఉన్నాము. Hyderabad లోని యశోద హాస్పిటల్లో హైటెక్ సిటీలో అయోటిక్ యాన్యూరిజం సర్జరీ, చాలా కాంప్లికేటెడ్ సర్జరీ ఇది, విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. సో ఈ సర్జరీకి సంబంధించిన డీటెయిల్స్ మనతో ఇవ్వడానికి ఇప్పుడు కార్డియాక్ సర్జన్ విక్రమ్ రెడ్డి గారు ఉన్నారు. సో విక్రమ్ రెడ్డి గారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇది అసలు ఎలా గుర్తించారు? ఇది ఎందుకు ఇంత కాంప్లికేటెడ్ సర్జరీ? అసలు ఎక్కడ చేస్తారు హార్ట్ లో? ఇది ఎలా?
ఇది నాగయ్య గారికి మన ప్రజెంటేషన్లోనే voice change and dry cough రావడం జరిగింది 1 మంత్ నుండి. వాళ్ళ సన్ డాక్టర్ వంశీ గారు ఫిజిషియన్ అయినందువలన ప్రాపర్గా క్విక్గా ఇన్వెస్టిగేట్ చేయబడింది. దీన్ని సిటీ అయోటోగ్రామ్లో ఆర్చ్ అన్యూరిజం బయటపడింది. ఇది ఒక నార్మల్గా ఉన్న ఆర్చ్ 3 సెంటీమీటర్స్, 3.5 సెంటీమీటర్స్ ఉండాల్సింది 8, 8.5 సెంటీమీటర్స్ వరకు వాపు వచ్చింది. సో దీనివలన ఈ వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది. సో ఇట్లాంటి అన్యూరిజం ఇంత పెద్దగా ఉన్నప్పుడు రప్చర్ అయ్యే ఛాన్సెస్ కానీ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ కానీ చాలా ఉంటాయి. సో ఈ ఇట్లాంటి కండిషన్లో క్విక్గా డెసిషన్ తీసుకొని as soon as possible surgery చేయాలి. ఈ సర్జరీ ఏంటంటే ఈ ఆర్చ్ని రిపేర్ చేయాల్సి వస్తుంది. నాగయ్య గారికి ఒక special device, frozen elephant trunk అని చాలా ఎక్స్పెన్సివ్ డివైస్ అమెరికా నుండి అక్కడి నుంచి రాబడుతుంది అది. సో ఈ ఫ్రోజన్ ఎలిఫెంట్ ట్రంక్ యూజ్ చేసి సర్జరీ చేయబడింది. ఈ సర్జరీ అనేది కొంచెం లాంగ్ డ్యూరేషన్, 8 to 10 hours పట్టొచ్చు. అండ్ తన బాడీని చాలా టెంపరేచర్ని కూల్ చేసి ఈ సర్జరీ చేయాల్సి వస్తుంది. అండ్ డ్యూరింగ్ సర్జరీ బ్రెయిన్ని మానిటర్ చేస్తూ బ్రెయిన్ సర్క్యులేషన్ ప్రాపర్గా మెయింటైన్ చేయబడుతుంది. దీనివలన రిజల్ట్స్ అనేవి చాలా ఫాస్ట్గా ఉంటవి, మంచి ఇంప్రూవ్మెంట్, బ్రెయిన్లో స్ట్రోక్ రాకుండా కాపాడగలుగుతాము. సో సర్జరీ సక్సెస్ఫుల్గా అయింది. అండ్ ఆయన ఫిట్నెస్ వలన 1 వీక్లో డిశ్చార్జ్ చేయగలిగినాము. అండ్ ఆయన పోయిన వాయిస్ కూడా బ్యాక్ వచ్చింది. మళ్ళీ ఈ రోజు ఆయన చాలా ఫిట్గా ఉండడం చూసి చాలా ఆనందంగా ఉంది. అండ్ ఒకటి చెప్పగలుగుతాను, మా యశోదాలో మాకున్న ఎక్స్పర్టీస్, మా టీంకున్నది ఎక్స్పర్టీస్ యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఉంది. దీనికైతే ఒక గ్యారంటీ.
మనకు అక్కడ యశోదాలో ఇట్లాంటి సర్జరీస్ కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇప్పుడు దానికి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్స్ కావాలి కదా సార్, మీ కార్డియాక్ కి సంబంధించిన కూడా. సో అన్ని అవైలబుల్ ఉన్నాయా మనకు అక్కడ?
మాది యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో 200 బెడెడ్ ఐసీయూ ఉంది. సో అన్ని వేరియస్ లెవెల్స్లో ఐసీయూస్ ఉన్నాయి. అండ్ మంచి cardiac anaesthetist and critical care team ఉంది. అండ్ నా ఓన్ సర్జికల్ టీమ్ కూడా చాలా మంచి పెద్ద టీం ఉంది, 10 మెంబర్స్ టీమ్ అది. సో అందుకని ఇట్లాంటి కాంప్లెక్స్ సర్జరీస్ మేము ఈ లాస్ట్ 1.5 ఇయర్లో దగ్గర దగ్గర 150 సర్జరీస్ చేయగలిగినాము. అది చేయగలిగినాము అంటేనే మా దగ్గర ఉన్న ఫెసిలిటీస్ అవి. టు the extent మేము సియరాలియోన్ ప్రైమ్ మినిస్టర్ ఫాదర్ కూడా ఇలాంటి సర్జరీ చేసి సక్సెస్ఫుల్ గా పంపించినాము. ఈ రోజు మాకు రేపు ఉన్న పేషెంట్ కూడా సియరాలియోన్ వైస్ ప్రెసిడెంట్ వాళ్ళ సిస్టర్ కూడా ఇట్లాంటి సర్జరీకే రేపు పోస్టెడ్ ఉంది. సో అది మా దగ్గరికి వస్తున్నారు అంటేనే మా యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో ఉన్న facilities, expertise.
Great sir, great sir, thank you, thank you sir. So చూస్తున్నారు కదా, సార్ చెప్పింది చాలా కాంప్లికేటెడ్ సర్జరీ సక్సెస్ఫుల్ గా విజయవంతంగా పూర్తి చేసి మన పక్కన ఉన్నారు నాగయ్య గారు, ఎస్ఐ. సో ఎంత స్టాండర్డ్ గా 1 వీక్ లోనే రికవరీ అయ్యారు. సార్ ఏజ్ కూడా 64. ఈ ఏజ్ లో నార్మల్ సర్జరీ చేయాలంటేనే చాలా ఆలోచిస్తాము, రికవరీ అవుతారా, తనకి ఏమేమి ఉంటాయో, ఏజ్ ఎక్కువ కదా, ఏజ్ ఫ్యాక్టర్ అని. అట్లాంటిది ఇంత క్రిటికల్ సర్జరీ చేసి సార్ ఒక 1 వీక్ లోనే రికవరీ అయ్యారంటే యశోదాలో ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఎంత ఎడ్యుకేటెడ్ డాక్టర్స్ ఉన్నారు అనేది మనం చూడొచ్చు. సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఇప్పుడు ఎలా ఉంది సార్ వాయిస్?
నమస్కారం అమ్మా.
అది
ఇప్పుడు ఓకే అమ్మా, ఓకే ఉంది.
ఫిట్నెస్ పరంగా?
100% ఫిట్నెస్ ఉన్నాను ఇప్పుడు. డైలీ ఒక 3 to 4 kilometre walk చేసుకుంటాను. అన్ని మొత్తం తినే ఐటమ్స్ అన్ని ఎటువంటి ఆంక్షలు కూడా ఎటువంటివి లేవు. అన్ని తిండి లోపల కానీ ఏది కానీ ఆరోగ్యపరంగా 100% fit.
Thank you, thank you. So Nagaiah గారి సన్ ఉన్నారు, సార్ కూడా ఒక డాక్టర్. సార్ మాటల్లో కూడా ఉందా, వాళ్ళు తొందరగా రికగ్నైజ్ చేశారు కాబట్టి ఇంత కాంప్లికేటెడ్ సర్జరీ కూడా వాళ్ళు వెళ్ళి చేయించుకోవడం కూడా జరిగింది. సార్ నమస్తే, ఎలా ఉంది సార్ ఫాదర్?
నమస్తే అండి. ఇప్పుడు ఫాదర్ బాగున్నారండి. యాక్చువల్గా ఫాదర్కి ఏంటంటే మేలో డిటెక్ట్ అయిందండి. అంటే తనకు కొంచెం వాయిస్ చేంజ్ అవ్వడము, కొంచెం నీరసము అట్లా ఉంటే నాకు అంటే మామూలుగా ప్రిలిమినరీ మెడికేషన్ తోటి తగ్గకపోతే ఏంటి మరి ఇది ఇట్లా వాయిస్ చేంజ్ అవుతుంది ఈ ఏజ్లో అని నేను యాజ్ ఎ డాక్టర్గా ఉన్నాను కాబట్టి నాకు అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది కొంచెం అవగాహన ఉండడం వల్ల నేను వెంటనే ఇన్వెస్టిగేట్ చేపించి మా ఫ్రెండ్ సజెషన్ తోటి డాక్టర్ విక్రమ్ సార్ అయితే బెటర్ ఉంటారు, కొంచెం ఒకసారి సార్ ఒపీనియన్ తీసుకో అంటే సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సార్ గారు మంచిగా రెస్పాండ్ అయ్యి వెంటనే కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ చేపించి, వంశీ ఇట్లా అయోర్టిక్ ఆర్చ్ అన్యూరిజం ఉన్నది ఫాదర్కి, సో వీలైనంత వరకు వెంటనే సర్జరీ చేపిస్తేనే బెటర్, లేకపోతే కాంప్లికేషన్స్ ఉంటాయని చెప్తే సార్ ఎంతో రీఅష్యూర్ చేసి కాంప్లికేషన్స్ ఉన్నా మనం కాంప్లికేషన్స్ మ్యాక్సిమం అవాయిడ్ చేసి వీలైనంత బెటర్గా సర్జరీ చేసి డాడీని రికవర్ చేద్దామని రీఅష్యూర్ చేయడం వల్ల అక్కడికి వెళ్ళడం జరిగింది యశోద హైటెక్ సిటీకి. అక్కడికి వెళ్ళిన వెంటనే మనము ఇంప్లాంట్, దీనికి కావాల్సిన ఒక ఇంప్లాంట్ తెప్పించడం జరిగింది. బయట కంట్రీ నుండి తెప్పించి అది అంటే కస్టమైజ్ చేపించుకొని పేషెంట్కు కావాల్సిన సైజులోనే చేపియాల్సి ఉంటుంది. సో దానివల్ల ఒక 1 వీక్ 10 డేస్ డిలే అవ్వడం జరిగింది. సో అది తెప్పించిన వెంటనే డాడీకి సర్జరీ చేపించడం జరిగింది. మళ్ళీ రికవరీ కూడా, అంటే డాడీ ఏంటంటే చిన్నప్పటి నుంచి హార్డ్ వర్కింగ్, డిసిప్లిన్డ్ మనిషి, పోలీస్ డిపార్ట్మెంట్, ఏం హ్యాబిట్స్ లేకపోవడం వల్ల తను రికవరీ కూడా అండ్ సార్ ఎక్స్పర్టీస్, సార్ వాళ్ళ టీం చాలా వండర్ఫుల్ టీం. ఎందుకంటే సార్ కానీ సార్ అసోసియేట్స్ కానీ సార్ వాళ్ళ అనస్థీషియా టీం కానీ, ఎందుకంటే ఐసీయూలో తీసుకున్న కేర్ కానీ సార్ వాళ్ళ ఎక్స్పర్టీస్ కానీ, ఇవన్నీ కారణమే మా ఫాదర్ ఇంత తొందరగా రికవర్ అవ్వడానికి. And now he is very well fit and తన రెగ్యులర్ జాబ్కి ఇంతకు ముందు కంటే యాక్టివ్గా వెళ్ళడం చూసి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇవన్నీ జరిగినాయంటే విక్రమ్ రెడ్డి సారే కారణం. We are very thankful to you, sir, we and our family, sir. Thank you, sir.
So ఈ సందర్భంగా మనం సుమన్ టీవీ తరపున ప్రత్యేకంగా విక్రమ్ రెడ్డి సార్కి, వాళ్ళ టీంకి తప్పకుండా మనము కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఎంత కాంప్లికేటెడ్, మన ఇండియా కూడా అన్నిట్లో ముందుకుంటుంది. ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి కూడా ఈ సర్జరీస్ చేయించుకోవడానికి సార్ వాళ్ళ టీం దగ్గరికి యశోద హాస్పిటల్కి అప్రోచ్ అవుతున్నారంటే మెడికల్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో తెలుసుకోవచ్చు. సో మొత్తానికి ఇది కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar యశోద హాస్పిటల్ అండి.